అమ్మ అందరికీ కూడా
ఈరోజు రేగిడి మండలంలో ప్రచారంలో పాల్గొన్న విజయనగరం పార్లమెంటు సభ్యులు.
చేయూత కానీ, ఆసరా కానీ, చేదోడు కానీ, పెన్షన్లు కానీ, పెన్షన్ కానీ అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీ ఇంటికి తెచ్చి
అన్నున్నో డబ్బులు లేవు అనేసరికి డబ్బులు చేతిలో ఉంటుంది.
ఆడవాళ్ళకి
బియ్యం లేవు అని అంటే బియ్యం చేతిలో ఉంటుంది. పద్దెనిమిది వేలు ఎక్కువ వస్తుంది, అన్నీ వస్తాయి.
పద్దెనిమిది రూపాయలు పడితే ఆడవాళ్ళ నోరు పెరిగింది. గతంలోనే నాలుగు సంవత్సరాల క్రితం మన ఇంటికి ఒక ఆడపడుచు వచ్చింది అనుకో, పప్పుకో ఉప్పుకో లేకపోతే ఒక చీర పెట్టాలంటే పక్క అప్పుకి వెళ్ళే పరిస్థితి. ఇవాళ ఆ పరిస్థితి లేదు కదా.
లేదు లేదు, రేగిడి మండలం బ్యాంకు మూసుకొని అందుకే మీరు ఆనందంగా ఉండాలి, మీకు బెంగవద్దు.
లేదు, ఇవాళ అందుకు ఇప్పుడు ఆడ ఆడవాళ్ళకి గౌరవం పెరిగే విధంగా, ఆడవాళ్ళు ఆర్థికంగా బలపడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమం చేసి మీ అందరూ ఫ్యాన్ గుర్తు చేస్తున్నారు. రెండు ఓట్లు కూడా ఎమ్మెల్యే గారికి, నాకు కూడా
యాన మేము ఎమ్మెల్యే గారు గెలిపించిన బాధ్యత మాది.
కూడా మీరందరూ కూడా జోగులు గారికి నాకు కూడా వేశారు. ఆ ఎలక్షన్లోని కరోనా సంవత్సరం ఇబ్బంది పెట్టినా కూడా అనేక అభివృద్ధి కార్యక్రమంలో మీ ప్రెసిడెంట్ గారు, మీ వైస్ ప్రెసిడెంట్ గారు, మీ సొసైటీ ప్రెసిడెంట్ గారు, మీ పెద్దలందరితో కలిసి మీ గ్రామ అభివృద్ధి కోసం నేను జోగులు గారు కష్టపడి పనిచేసాం. మళ్ళీ నాకు రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా అవకాశాలు ఇచ్చారు. నాకు ఒక ఓటు వేయమని చెప్పి, డాక్టర్ గారికి ఒక ఓటు వేయమని చెప్పి. ఎందుకంటే నిత్యం కూడా మీకు అందుబాటులో ఉంటుంది అన్ని రంగాలుగా కూడా. రాజకీయంగా ఆయన శాసనసభ్యులైతే మన నియోజకవర్గానికి చేసే కార్యక్రమాలు, లేదు ఒక డాక్టర్గా ఆయన ఏదైనా మనకి ఇబ్బంది వస్తే వైద్యం చేసే విధంగా, అలాగే వాళ్ళ భార్య కూడా డాక్టర్ గారు, ఆవిడ ఆడపిల్లలు ఆడవాళ్ళకి సంబంధించిన డాక్టర్ గారు, ఒకవేళ మనకేమైనా ఇబ్బంది వచ్చినా కూడా ఆవిడ కూడా సాయం చేయడానికి ముందు ఉంటారు కనుక తప్పకుండా.